లింగలి కడుపుల్లో అన్నం వెతుకై గుండె ధైర్యం.
అర్చదా అర్చందపుత్రకా ఉదపురన్న దృష్టవర్చదా అర్చద ప్రార్చదా.
ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం.
మహిళలు, మహిళా అధ్యక్షురాలు పైనుంచి వీడియో పంపించమని భరత్ పైన.
శ్రీనివాసరావు గండపల్లిలో వచ్చిందా?
ఈరోజు నాకు 64 సంవత్సరాలు, 65 సంవత్సరాలు వచ్చినాయి. ఈరోజు ప్రత్యేకమైన రోజు.
సెల్లు సెల్లు తీయమనే.
ఎందుకంటే గడిచిన 40 సంవత్సరాల నుంచి పోరాటం చేసి, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పోరాటం చేసి, భట్టి గారి పాదయాత్ర సమయంలో ఇక్కడికి వచ్చి, భట్టి గారు ఇక్కడ ఇబ్బందులు బాధలు చూసి, అదేవిధంగా ఖార్గే గారి సభలో ఏదైతే అప్పటి పిసిసి అధ్యక్షుడు, అప్పటి సిఎల్పి లీడర్ గారు, ఏఐసిసి అధ్యక్షుడు.
సమస్యలుగా నేను చెప్పడం జరిగింది. మంచిర్యాల మాకు ఈ సమస్యలు ఉన్నాయి, ఈ హాస్పిటల్ సమస్యలు ఉన్నాయని చెప్పడం జరిగింది. దానికి అప్పుడు బీసీపీ గారు కానీ, సీఎంపీ లీడర్ గారు కానీ, ఏఐసీసీ అధ్యక్షులు కానీ స్పందించి రేపు వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా మీరు ఏవైతే ప్రేమ్ సాగర్ అడిగిందో ఖచ్చితంగా ప్రతి ఒక్కటి చేస్తామని ఆ వేదిక సాక్షి అందరూ హాజరై చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఈ ఉమ్మడి జిల్లా లేదు, ఉమ్మడి జిల్లా కరీంనగర్ సంతే.
సుమన్ ఓకే.
సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మొత్తం 600 పడకలు ప్లాన్ అయింది. దాంట్లో 225 మాతా శిశు హాస్పిటల్ ఇక్కడ షిఫ్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా 375 పడకలు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. దానికి ఇంకొక రెండు ఇప్పుడు G+5 పెట్టినాం, అది ఇంకొక 2-3 ఫ్లోర్లు పోతుంది పైకి. దాంట్లో భాగంగా పేమెంట్ బ్లాక్ కూడా పెట్టిన ఒక ఫ్లోర్ మొత్తం ఎవరైతే పేమెంట్ చేయగలుగుతారో, పేమెంట్ చేసే శక్తి ఉందో వాళ్ళకు కూడా హైదరాబాద్ అందించే వైద్యం ఇక్కడ ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా చేసినాం. ఈరోజు ఈ కూల్చివేత కార్యక్రమానికి ఈరోజు పునాది వేసి కొబ్బరికాయలు కొట్టి ఇంతమంది కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ అభిమానులు, అదేవిధంగా మంచిర్యాల పట్టణం నుండి వివిధ వార్డుల నుంచి వచ్చిన మంచిర్యాల కానీ నర్సులు కానీ వాళ్ళందరూ ఉత్సాహం చూస్తుంటే నేను ఏదైతే నిర్ణయం తీసుకున్నా ఆ రోజు ఇవాళ ఖచ్చితంగా నా నిర్ణయం సరైనదని ఈ సభలో చూస్తే నాకు అర్థమైంది. ఇక దీనికి ఒక విషయం చెప్పాలి. అప్పుడు ఈ స్లాబ్ వేస్తుంటే జిల్లా అధ్యక్షురాలు ఉండి నాకు ఇబ్బంది అనిపిస్తుంది, మా ఇక్కడ కట్టడం ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కట్టడం, నేను అమరణ దీక్ష కూర్చుందని చెప్పినప్పుడు నేను ఒకటే మాట చెప్పాను, ఇప్పుడున్న ప్రభుత్వానికి కళ్ళు చెవులు ఏది లేదు, నువ్వు కూర్చుంటే ఏం చేస్తారు, మూడు మొత్తం మోదీ పోతున్నారు, నువ్వు కూర్చుంటే 3 రోజులు తీసుకుపోయి హాస్పిటల్ వేసి సెలైన్ ఎక్కించి తీసుకుపోయి వాళ్ళ ఇంటికి విడిచిపెడతారు, దాంతో సాధ్యం కాదు. ఎన్నికల వరకు ఓపిక పట్టు, రేపు వచ్చే ప్రభుత్వం మనదే, ఖచ్చితంగా చేస్తానని చెప్పడం జరిగింది. దానికి దీనికి సహకరించిన గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి మరియు ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారికి ఖచ్చితంగా మీ అందరికీ మంచిర్యాల నియోజకవర్గాలు పాల్గొని మంచిర్యాల జిల్లా ప్రజలు కానివ్వండి, ఆసిఫాబాద్ జిల్లా ఉమ్మడి కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కానివ్వండి, ఈ పక్కన ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర జిల్లా కానివ్వండి, పేదవాళ్ళ కోసం మీరు ఈ కార్యక్రమాన్ని శాంక్షన్ చేసి మాకు నమ్మకం ధైర్యము ఇచ్చిండ్రు. తప్పకుండా ఈ ప్రజలు నాతో పాటు మంచిర్యాల ప్రజల తరఫున మీ అందరికీ గౌరవ ముఖ్యమంత్రి గారికి, ప్రత్యేకంగా డిప్యూటీ ముఖ్యమంత్రి గారికి భట్టి గారికి, అదేవిధంగా దామోదర నరసింహ గారికి ఈరోజు చేతులు చేతులు వంచి అందరికీ నమస్కరిస్తున్నా. తప్పకుండా మీరు ఏం చేసినా మీ రుణం ఖచ్చితంగా తీర్చుకుంటాం మేము మంచిర్యాల ప్రజలు.
మీరేదైతే అన్యాయం జరిగిన ప్రాంతానికి న్యాయం చేసిండ్రో తప్పకుండా అది ఎప్పటికీ మర్చిపోం. మేము ఉన్నంతకాలం ఖచ్చితంగా మీ వెంబడి ఉండి మీరు ఏదైతే మాకు చేసిండ్రో తప్పకుండా దాన్ని అన్ని విధాలా ఏ రకంగా చూసినా కూడా ఇది అనిర్వచనీయం. ఈరోజు నా జీవితంలో ఇంత మంచి రోజు వస్తానని కలవడం అనుకోలే. ఇవాళ నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఏదైతే వాగ్దానం చేసామో ఎన్నికల కన్నా ముందు ప్రతి మీటింగ్ చెప్పడం జరిగింది, మాతా శిశు hospital, sorry super speciality మాతా శిశు హాస్పిటల్ ఈ కళ సార్థకమైంది. 300 కోట్లతోటి ఈ సంవత్సరం బడ్జెట్ 50 కోట్లు పెట్టి శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఒకసారి కూలిపోయిన పార్టీ దాదాపు 15 రోజులు ఉంటుంది. దీని తర్వాత టెండర్ పిలుస్తారు. టెండర్ పిలిచినాక ఎవరు వస్తారో వాళ్ళు వచ్చి స్టార్ట్ చేస్తారు. దీనికన్నా ముందు ఒక మాట చెప్పాలి. మా కొలీగ్ బీజేపీ అభ్యర్థి మొన్న చెప్పడం జరిగింది, మహేష్ బాబు అనుకుంటాడా లేకపోతే ఏదో ఇంకేదో అనుకుంటాడు, భారతీయ అనుకుంటాడా చెప్పాడు. 2.5 సంవత్సరాలు హాస్పిటల్ మాట్లాడారు. ఇవాళ మీ సందర్భంగా ఇంతమంది కార్యకర్తల నాయకుల మధ్య ఛాలెంజ్ చేస్తున్నారు. ఏ రోజైతే కన్స్ట్రక్షన్ మొదలైందో ఆ రోజు రాసుకోమని చెప్పండి. ఆ రోజు నుంచి 2.5 సంవత్సరాల లోపల ఈ హాస్పిటల్ కంప్లీట్ చేసి ఇనాగ్రేషన్ చేసి పూర్తి సౌకర్యాలతోటి ప్రజలకు తీసుకొచ్చే బాధ్యత నాది. దానికి నువ్వేవైతే ఛాలెంజ్ నేను సిద్ధంగా ఉన్నా. 2.5 సంవత్సరాలు పూర్తి చేయకపోతే ఇదే హాస్పిటల్ మనకు వచ్చి నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మొత్తం రాజకీయాలు తప్పుకుని నేను సిద్ధంగా ఉన్నా. నేను నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఇలా సాంప్రదాయం చేసుకొని కాషాయం వేసుకొని సన్యాస మాట్లాడుతున్నావు. ఖచ్చితంగా నీకు దమ్ముంటే ఆ ఛాలెంజ్ నేను ఇస్తున్నావు. రేపు అయినా ప్రెస్ మీట్ పెట్టి ఛాలెంజ్ ఒప్పుకో, నేను సిద్ధంగా ఉన్నా. నేను కంప్లీట్ చేస్తే నువ్వు రాజకీయాలు విడిచిపెట్టి హిమాలయాలు పోయి తప చేసుకుంటే, సన్యాసం చేసుకున్నావు కాబట్టి హిమాలయాలు పోయి తప చేసుకుని సిద్ధంగా ఉంటే నేను ఛాలెంజ్ చేయాలి సిద్ధం. నీకు దమ్ముంటే రేపు పెట్టు, రిప్లై ఇవ్వండి. ఇది కాకుండా ఈ హాస్పిటల్ కాకుండా నర్సింగ్ కాలేజ్ కూడా శాంక్షన్ అయింది. 27 కోట్లతో శాంక్షన్ టెండర్ కూడా అయింది. అది కూడా ఇంకొక 15 నెలలు మొదలైంది. ఇది కాకుండా క్రిటికల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చింది. 50 పడకల క్రిటికల్ హాస్పిటల్ కూడా స్టార్ట్ అయ్యింది. అది కూడా టెండర్ అయింది, అది కూడా స్టార్ట్ అవుతుంది. నేను ఒకటే మాట ఎన్నికల ముందు చెప్పాను, వైద్యం విషయంలో కానీ విద్య విషయంలో కానీ ఈ రెండు విషయాలు కాంప్రమైజ్ అయ్యేది లేదు. ఖచ్చితంగా చెప్పిన మంచిర్యాల ప్రజలు వైద్యం కోసం హైదరాబాద్ పోయే ప్రసక్తి లేదు, పోనిచ్చే ప్రసక్తి లేదు. వాళ్ళకు హైదరాబాద్ అపోలో హాస్పిటల్ కానీ కిమ్స్ కానీ లేకపోతే నిమ్స్ కానీ ఏదైతే వైద్యం దొరుకుతుందో ఇక్కడ చేస్తా అని చెప్పినా అదే మాటకి ఈరోజు కట్టుబడినా వాటికన్నా మంచిగా నేను చూసి ఇక్కడ నమ్మండి. ఒక 2 సంవత్సరాలు టైం చేసి మీకు చెప్పిన మాట కట్టుబడి నిలబెట్టుకుని ఇప్పటివరకు అన్ని చేసిన చెప్పిన అన్ని ఎన్నికల మాట్లాడి నేను చేస్తాను. సంవత్సరాలు 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఎవరైనా చేయాలి. కానీ నేను చెప్పిన ప్రతి ఒక్కటి 9 నెలలు కంప్లీట్ చేసి ఈ హాస్పిటల్ చెప్పిన, మంచినీళ్ళు చెప్పిన, కరెక్ట్ 40 రోజులు ఇచ్చిన, సాగునీరు చెప్పిన రైతులకు ఇచ్చిన, రాష్ట్రాల పోయిన ఎండాకాలంలో పంటలు నిండిపోతే నాగరి 3 నిమిషాల పంటలు పండి మంచినీళ్ళు మొత్తం రాష్ట్రం అంతా కలవాలి. ఇక్కడ ట్యాంకర్ లేకుండా చెప్పిన ఎన్నికల ముందు ట్యాంకర్ లేకుండా నీళ్ళు ఇచ్చాం. ఇవాళ కూడా నీళ్ళు నడుస్తుంది. 20 సంవత్సరాల సమస్య గట్టి పీకడం తెలియదు. నేను కొత్తగా పైకి లేవని తెలియదు. ఇవాళ కూడా పొద్దున గంట సాయంత్రం గంట వస్తుంది. కాకపోతే ఎక్కడెక్కడ చిన్న చిన్న సమస్యలు ఉంటే వాళ్ళు వెంటనే చెప్తారు, అర్థం చేసింది. ఇది ఒకటి చేసింది. ఇది కాకుండా కరకట్టల గురించి మాట్లాడాను. కరకట్టలు కూడా ఇంకో 3 రోజులు 4 రోజులు అది కూడా శాంక్షన్ అవుతుంది. 260 కోట్లతోటి కరకట్టలు తీసుకొస్తున్నాం, కరకట్టలు కూడా శాంక్షన్. ఇది కాకుండా ఇక మిగిలిన రైతుల సమస్యలు, వాళ్ళు పంట పండి జోకుడు మొదలు పెడితే వాళ్ళు టెన్షన్ మొదలైంది. ఎన్ని కాడ చేస్తారో ఎంత వస్తాయో మా ఇంటికి ఎన్ని పైసలు వస్తాయి. ఆ వ్యవస్థ నుంచి 3 తారీఖు నాడు చెప్తే 6వ తారీఖు నుంచి మంచిర్యాల నియోజకవర్గంలో ఒక్క గింజ కూడా ఎక్స్ట్రా చెప్పకుండా ఒక్క బ్యాగ్ మందం చెప్పడం జరిగింది. అది చేయడం, ఆ తర్వాత డబ్బులు కూడా అంతకు నెల కడితే 2 నెలల కడితే ఇంత తెలియని పరిస్థితి. అటువంటి పరిస్థితి నుంచి 3 రోజుల నుంచి వారం రోజుల్లో కూడా డబ్బులు ఎక్కువ వచ్చింది. ఇక మిగిలింది ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి చేసి నేను చెప్పిన వాగ్దానాలు ఒకటే మిగిలిందిగా నస్పూర్ ప్రజలకు చెప్పిన నేను సింగరేణి స్థలాల పట్టాలు ఇస్తే అది ఒకటి మిగిలింది. దానికి కూడా ఎక్కువ సమయం పడుతుంది, 2 నుంచి 3 నెలల లోపల అది కూడా అయిపోతుంది. దాంతో గెలిచినాక సంవత్సరం లోపల ప్రతి ప్రామిస్ ఎన్నికల ముందు కానీ ఇంకా ముందు కానీ ఎక్కడ కానీ చేసిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చుకున్నా ఆ విషయం నాకు తృప్తి ఉన్నది, సంతోషంగా ఉన్నది. నేను నిన్న ఏదైతే ఒక వినూత్న కార్యక్రమం తీసుకున్న రాష్ట్రంలో మంచిర్యాల నియోజకవర్గం నుంచి కానీ మంచిర్యాల జిల్లా నుంచి కానీ ఈ మహమ్మారి ఏదైతే ప్రజల ప్రాణాలకు మానవ ప్రాణాలు తీస్తుందో, యాక్సిడెంట్లకు ఎందరైతే చనిపోతుందో దాని నుంచి అరికట్టడం కోసం నిన్న దాదాపు 650 చిల్లర మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ వచ్చి వాగ్దానం చేయడం జరిగింది. వాళ్ళకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. వాళ్ళకి ఒకటే చెప్తున్నా, వాగ్దానం చేయడం చేసిన కష్టమే చేసినాం, దాన్ని మనం ఏదైతే సంవత్సరంలో అప్పటిదాకా నిలబెట్టుకుంటే మీ అంత గొప్పలు ఇంకా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరైనా గుర్తుపెట్టుకోండి. మీరు గొప్పలు కాదలుచుకుండా మధ్యలో ఎక్కడ అవకాశం ఇవ్వకండి. ఇక రెండోది డ్రగ్స్. ఈ మంచిర్యాల పట్టణంలో కానీ మంచిర్యాల నియోజకవర్గంలో డ్రగ్స్ కానీ ఈ రకంగా గుండాయిజం రౌడీజం లేదు. సరే, ఇంకా ప్రెస్ మీట్ నాడు చెప్తాం. మీకు నేను ఏదైతే చెప్పినా ప్రతి ఒక్కటి చేస్తాను. ఇది కాకుండా ఇక్కడ ఇంటర్నేషనల్ ఫిష్ మార్కెట్ మొత్తం రాష్ట్రంలో మన ఉపయోగం 115 కోట్లతో ఇప్పుడు వస్తుంది. అది మొత్తం కంప్లీట్ అవ్వాలంటే దాదాపు 400 కోట్లు పడుతుంది. ఒక 300 మంది బెస్త సోదరులకు ముదిరాజ్ సోదరులకు నేరుగా ఉద్యోగాలు వస్తాయి. దాని ద్వారా మిగతా ఉపాధి అవకాశాలు వేరే కూడా వస్తాయి. ఇది కాకుండా IT park, industry park, ఇది ఎవరు కలలు కూడా ఊహించరు. అది కూడా నాకు తెలిసి దసరా లోపల లేకపోతే దసరా తర్వాత వారం లోపల చేస్తాను. నిన్న చెప్పినా ఈరోజు చెప్తున్నా, యువతకు ఒకటే సందేశం, మీరు బాధపడకండి, మీరు ఇబ్బంది పడకండి, మీకేమైనా సమస్య ఉంటే నేను సిద్ధంగా ఉన్నా. ఈ సూసైడ్లు, ఆత్మహత్యలు కానీ లేకపోతే సమయాన్ని అంటే సమస్యను పోస్ట్ పోన్ చేయడం కోసం తాగడం కానీ గంజాయి కానీ అటువంటి వాటికి పోకండి. మీ తల్లిదండ్రులు ఒక పూట తిండి తినకుండా మీ అందరినీ మిమ్మల్ని చదివిస్తున్నారు. మీ చదువులకు సార్థకత నేను తీసుకొస్తాను. ఒక 3 సంవత్సరాల అవకాశం ఇవ్వండి. ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న అందరికీ ఉద్యోగాలు వస్తాయి. మీ ఉద్యోగాలే కాదు, మీరు ఇతర ముగ్గురికి ఉద్యోగాలు చదివించే బాధ్యత నాది. ఈ కాన్స్టిట్యున్సీ ఖచ్చితంగా వచ్చే ఎన్నికల నాటికి సెల్ఫ్ సస్టైన్, మనకు ప్రభుత్వ సహకారం లేకుండా, సహాయం లేకుండా ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలు ఉండే విధంగా నేను చేస్తాను సిద్ధమైన. దానికి ప్రతి ఒక్కరి సహకారం నాకు అవసరం ఉంది. తప్పకుండా మీరు అందరూ చేస్తారు, నమ్మకం ఉంది. నేను ఏదైతే వచ్చినో దాని గురించి పూర్తి నమ్మకం ఉంది నాకు. యువకులు, మహిళలు, దాదాపు పెద్ద లీడర్లు అందరూ కూడా నిన్న సహకరించారు. వాళ్ళందరూ కూడా అర్థమైపోయిందంటే మనందరం కలిసి సాగుతూనే ఈ ప్రయాణం విజయవంతమని అర్థమైంది. ఖచ్చితంగా ఈ ప్రయాణం ఏదైతే లక్ష్యం పెట్టుకున్నామో ఆ లక్ష్యం పూర్తి అయ్యేదాకా ఈ ప్రయాణం ఆగదు, తప్పకుండా చేస్తాం. ఇక మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇంత పెద్ద హాస్పిటల్ మాకు ఇచ్చినందుకు మంచిర్యాల ప్రజల తరఫున నేను కానీ, జిల్లా అధ్యక్షుడు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఏ సహాయం చేసినా ఆ రుణం మేము తీర్చుకోలేము. అదేవిధంగా డిప్యూటీ సీఎం, ఉప ముఖ్యమంత్రి గౌరవ భట్టి విక్రమార్క గారు, ఆర్థిక శాఖ మంత్రులు మరియు పవర్ శాఖ మంత్రులు, వారు కూడా పాదయాత్ర చూసి చలించి బడ్జెట్ రాత్రి పెట్టే టైంలో మరి ఇది మంచిర్యాల పెట్టలేదని చెప్పి రాత్రి 12 గంటలకు బుక్ ప్రింట్ అది ఆపేసి అని చెప్పి అప్పుడే మళ్ళీ ఫోన్ చేసి హాస్పిటల్ కరకట్టలు లిఫ్ట్లు తెప్పించుకొని అవి అలా పెట్టి తర్వాత 12 గంటలకు బుక్ అయింది బడ్జెట్ బుక్. 2:30 3 అయింది. ఎందుకంటే తెల్లారి నాకు రామకృష్ణారావు గారు మన కలెక్టర్ ఉండే స్పెషల్ ఆయన చెప్పిండు, సార్ మీకోసం మా 3 గంటల రాత్రి కావాలి కాల్సి సార్, నేను వచ్చిన తర్వాతనే ఈ బుక్లు వచ్చినాకనే అప్పుడు కానీ ఆర్థిక మంత్రి సంతకం పెట్టలేదు. సో వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఖచ్చితంగా వారికి కూడా రుణపడి ఉంటాం. అదేవిధంగా మరో మిత్రుడు ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు, వారు కూడా ఒక మంచి గొప్ప ఉద్దేశంతో మాకు శాంక్షన్ చేసిన వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. తప్పకుండా ప్రతి ఒక్కరికి పేరు పేరున కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వాన్ని కానీ దేశ నాయకత్వాన్ని కానీ ధన్యవాదాలు తెలుపుతూ తప్పకుండా మీకు రుణపడి ఉంటాం. మీకు ఖచ్చితంగా మీ ఎల్లవేళ మీకు అందుబాటులో ఉండి కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ కార్యక్రమం చేస్తామని ఒకసారి చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఎవరికి ఏమన్నా అయితే మనకి ఇబ్బంది అవుతుంది కాబట్టి అందరూ దూరం ఉండాలి. రాళ్ళు కొడతాయి.
పోలీస్ వారికి సహకరించాలి పోలీస్ వారికి దయచేసి.
ఆ రెండు పిల్లలు.